Andhra pradesh లో అధికారంలో ఉన్న కూటమి సర్కార్ చేస్తున్న పనుల వెనుక ఉద్దేశం ఏమిటి? తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి సభ్యులు ఏకంగా వాంటెడ్గా ysrcpparty వాళ్ళను టార్గెట్ చేస్తున్నారు అని గత చాలా రోజులుగా మనం చెబుతూ వస్తున్నాం. ఇక నిన్న కీలక పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ స్కామ్ అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎంపీ మిథున్ రెడ్డి గారిని ఏకంగా విచారణ పేరుతో పిలిచి విచారణ జరిగిన తర్వాత అక్కడే అదుపులోకి తీసుకున్నారు, అరెస్టు చేశారు, మెజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్లారు. ఆగస్టు 1వ తేదీ దాకా రిమాండ్ విధిస్తూ రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించడం జరిగింది నిన్న అర్ధరాత్రి సమయంలో. సరే, ఇదంతా కూడా అందరికీ తెలిసిన సత్యమే. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు చేస్తున్న ఇవన్నీ కూడా నిజంగా రాజకీయంగా వాళ్లకు పెద్ద పొజిషన్లో నిలబెట్టే పనిలేనా? ఇవన్నీ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు రేపో మాపో. ysrcpparty అధినేత, మాజీ ముఖ్యమంత్రి, 40% ఓటు బ్యాంకు కలిగిన ఏకైక రాజకీయ నాయకుడు, సింగిల్గా నిలబడి ఓడిపోయిన వ్యక్తిగా ఉన్న jagan గారిని అదుపులోకి తీసుకుంటారు కొద్ది రోజుల్లో అంటూ పెద్ద ఎత్తున వాళ్ళకి సంబంధించిన ఎల్లో మీడియాలో కథనాలు, స్టోరీలు వస్తుంటే నిజంగా ఇవన్నీ చూస్తుంటే ఎవరికి ప్రమాదం ఇదంతా? నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన శ్రేణులకు, కార్యకర్తలకు ప్రమాదమా? అధికారంలో ఉన్న కూటమికి ప్రమాదమా? ఒకసారి చూడగలిగితే నిజంగా గతంలో స్కిల్ స్కామ్ కేసు అని ఒకటి వెలుగుజోలోకి వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆధారాలు ప్రజల ముందు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారికి స్కిల్ స్కామ్, ఏదో స్కిల్ స్కామ్ అని కేసు పెట్టి ఎక్కడో జైలుకు పంపాము అన్నట్టు కాకుండా స్కిల్ స్కామ్ కేసుల్లో చంద్రబాబు ప్రధాన ముద్దాయిగా ఎందుకు ఉండకూడదు అనే దానిపై చాలా అనేక లాజికల్ అంశాలను ప్రజల ముందే సాక్షాత్తు ysrcpparty అధినేత ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందు పెట్టడం జరిగింది. ప్రజల ముందే కాదు, ధర్మాసనాల ముందు కూడా అవే ఆధారాలు చూపించారు. అంతటి బలంగా ఆధారాలు ఉన్నాయి కాబట్టే కదా చంద్రబాబుకు బెయిల్ కూడా రాకుండా ఏకంగా 53 రోజుల పాటు తాను రాజమండ్రి సెంట్రల్ జైల్లో నివాసంలాగా అక్కడే ఉండే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఏంటి? ఖచ్చితంగా ఆధారాలు చాలా బలంగా ఉన్నాయనే కదా. ఇక ఏ కోణంలో బెయిల్ రాకపోయేసరికి చివరికి చంద్రబాబు ఆరోగ్యం రీత్యా తనను బయటపడేసే కార్యక్రమం తన లాయర్లు చేశారు. ఆ రోజున హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద తనకు మొదట బెయిల్ వచ్చింది, ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ మంజూరైంది. అయితే మరి ఇదంతా కూడా తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు కక్షపూరితమైన చర్యలకు శ్రీకారం చుడుతూ స్కిల్ స్కామ్ ఆనాడు చేసిన చంద్రబాబు నాయుడు ఈరోజు లిక్కర్ స్కామ్ జగన్మోహన్ రెడ్డి గారికి అంటగడుతూ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశారు, 3,000 కోట్లు దొబ్బేశారని ఒకసారి అంటారు, ఇంకోసారి 50,000 కోట్లను ఒకరు అంటారు. ఇలా ఒక్కొక్క సందర్భాన్ని బట్టి వాళ్ళు సందర్భానుసారంగా వాళ్ళు ఏదైనా మార్చుకొని అంటూ పోతున్నారు. అసలు అక్రమమే జరగలేదు అన్నట్టుగా రాసిన మురికి పత్రికలు ఇప్పటికీ ఉన్నాయి. jagan గారిని బదనాం చేసే లక్ష్యంతో, ఏకైక లక్ష్యంతోనే ఇదంతా చేస్తున్నారా అంటే ఖచ్చితంగా అదే అనొచ్చు. ఇక ఛార్జ్ షీట్లో ఉన్న అంశాల మీద అబ్జర్వేషన్ కనుక చూస్తే కనుక పూర్తిగా అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ను, జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ను దెబ్బకొట్టడమే ప్రధాన లక్ష్యంగా వాళ్ళు అడుగులు ముందుకేస్తున్నారు అనే విషయం క్లియర్గా తెలిసిపోతుంది. మద్యం అనే అనైతికం కదా, సమాజం దృష్టిలో ఏదో సంపాదించారు, దాంట్లో ఏదో చేయకూడదు చేసేశారు అని చెప్పడం ద్వారా ఒక ఇమేజ్ పైన మరక అంటించే ప్రయత్నం చేయరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే ప్రస్తావించడం ద్వారా ఛార్జ్ షీట్లలో ప్రస్తావించింది మీరు చూస్తున్నారు. డే 1 నుంచి 1 ఇయర్గా అదే పని చేస్తున్నారు. అదే పనిలో బయట ఛార్జ్ షీట్కి సంబంధించి సంబంధం లేకపోయినా ఆ సంబంధం లేని మనుషులను కూడా అంటగట్టి మిథున్ రెడ్డి గారు చెప్పారు, లేకపోతే మిథున్ రెడ్డి గారి కింద ఇంకోరు చెప్పారు అంటూ వాళ్ళ వాంగ్మూలాలు తీసుకొని తప్పుడు వాంగ్మూలాలతో అరెస్టులు చేస్తూ ముందుకెళ్తున్నారని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. మిథున్ రెడ్డి గారికి సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించిందన్నది వాస్తవమే. నిరాకరించడం అంటే దాని అర్థం తప్పు చేసినట్టే కదా అని వాదన తీసుకొస్తున్నారు వాళ్ళు. మరి అలా అనుకుంటే మనకు లోకల్ కోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టు వరకు మనకి నిరాకరించినప్పుడు ఏమైంది? నిరాకరించడం అంటే యాక్సెప్ట్ చేయడం సాంకేతికపరమైన అంశం అంతే. ఇప్పుడు మన 4-5 సార్లు మిథున్ రెడ్డి గారికి రిలీఫ్ ఇచ్చింది కోర్టు, మరి అప్పుడు యాక్సెప్ట్ చేసినట్టు కాదా? అంటే లాయర్లు వాదన వాళ్ళకు వాదన వాళ్ళకు ఉంటుంది, ఒక లాయర్గా మనకు వాదన మనకు ఉంటుంది. అంతే మాత్రంగా ఇక్కడ తప్పు జరిగినట్టు కాదు. కోర్టు దృష్టిలో అరెస్టు చేయకుండా ఉండండి అని అంతే అది కాదు, లేకపోతే అరెస్ట్ చేయండి అన్నంత మాత్రాన వాళ్ళు చేస్తారని కాదు. ఇక్కడ లాజిక్ ఏంటి అంటే ఒక నిర్లక్షణ పరిపాలనలో తప్పు చేశారని చెప్తున్నారు. ఎక్కడ తప్పు చేశారో చూపించాలి, ఎందుకు తప్పు జరిగిందో చూపించాలి, డబ్బులు ఎక్కడెక్కడికి పోయి రూటింగ్ జరిగిందో చూపించాలి, చివరికి ఎక్కడికి చేరిందో చూపించాలి. కానీ ఇప్పటి వరకు సిట్టు బయటపెట్టిన ఏ ఒక్క అంశం లేదు. ఛార్జ్ షీట్లో పెద్ద దాఖలు చేసిన అంశాలు ఏం కనబడడం లేదు. మరి ఇవేవీ లేనప్పుడు మిథున్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేశారంటే కేవలం కక్షపూరితమైన చర్యల్లో భాగంగానే అరెస్ట్ చేశారు తప్ప మరొకటి లేదనేది క్లియర్గా వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎవరి హయాంలో మద్యం ఏరులై పాలింది, ఎవరి హయాంలో మద్యం విక్రయాలు భారీగా జరిగాయి అనేది ఒక్కసారి లెక్క చూస్తే నిజంగా షాక్ అనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ హయాంలో లెక్క ఎలా ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నప్పుడు లెక్క ఎలా ఉందో చూస్తే నిజంగా వైసీపీ వాళ్ళు మద్యాన్ని కంట్రోల్ చేస్తూ భారీగా ఆదాయాన్ని తీసుకొచ్చడంలో పాస్ అయ్యారు కదా. మరి చంద్రబాబు 2014 నుంచి 2019 దాకా ఎందుకు చంద్రబాబు ఫెయిల్ అయ్యారు? ఒకసారి 2014-19 టీడీపీ ప్రభుత్వంలో మద్యం విక్రయాల ఆదాయం, అలాగే 2019 నుంచి 2024 వైసీపీ ప్రభుత్వ హయాంలో మద్యం విక్రయాలు ఆదాయాలు చూస్తే నిజంగా మీరు నోరు తెరుస్తారు. ఒకసారి ఈ ఫోటో చూడండి. 2014-15లో ఏకంగా 11,482 వేల కోట్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వస్తే, 2019-20 కాలంలో ఏకంగా 17,682. ఇక చూడండి, 2015-16లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 12,721 వేల కోట్లు, 2016-17లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 13,581 వేల కోట్లు, 2017-18లో 15,351 కోట్లు. 2018-19లో ఏకంగా 17,341. అంటే తెలుగుదేశం పార్టీ మహా అంటే 2014-19 కాలంలో కేవలం 5 ఏళ్లలో తాము 11,000 నుంచి 17,341, హయ్యెస్ట్ 17,000 మాత్రమే. కానీ అధికారంలోకి వచ్చిన ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది? కేవలం 2019-20 కాలంలో తొలి ఏడాదే 17,682కు చేరుకుంది. ఆ తర్వాత 2020-21లో ఏకంగా 17,948 వేల కోట్లు. 2021-22 అంటే పూర్తిగా కరోనా కష్టకాలం 2019 చివరి నుంచి కూడా 2022 దాకా మొత్తం 3 సంవత్సరాలు కరోనా కష్టకాలం అయినప్పటికీ మద్యంలో భారీ కుంభకోణాలు జరిగితే అడ్డంగా డబ్బులు తింటే ఎందుకు ఇక్కడ ఆదాయం పెరుగుతుంది? మరి ప్రభుత్వానికి 17,000 కోట్ల ఆదాయం నుంచి ఏకంగా 2023-24 వచ్చేసరికి 25,082 వేల కోట్లకు వరకు ఎలా చేరింది ఆదాయం? ఈ తరహా ఆదాయం పెరిగిందంటే దానికి అర్థం అధికారంలో ఉన్న వాళ్ళు భారీగా కుంభకోణాలు చేసి ఆ డబ్బు తింటే పెరిగిందా? తినకుండా కట్టడి చేసి మద్యం విక్రయాలను తగ్గిస్తూ రేట్స్ను పెంచుతూ వాళ్ళు సామాన్యుడికి అందుబాటులో లేకుండా చేయడం వల్ల ఆర్థికంగా రాష్ట్రానికి లోటు లేదు, మనుషుల్లో తాగడం పర్సంటేజ్ తగ్గింది. అల్టిమేట్గా ఇది గుడ్డా బేడా అన్నది ఆలోచించాలి. ఏదేమైనప్పటికీ కూడా తాగడం మాకు ఇష్టం, మేము ఇలాగే ఇష్టం ఉన్నట్టు తాగుతాం, మమ్మల్ని ఎవడు ఆపేది అనుకుంటే నిజంగా ఎవడేం చేయలేడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తాగడానికి బ్రేక్ వేశారేమో, ఆరోగ్యాలను కాపాడేందుకు తాను ఒక మంచి కోరికతో అడుగులు ముందుకేస్తే దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేయలేరేమో. ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండి తాగండ్రా బాబు అంటూ అడ్డంగా డబ్బులు పంచుకుంటూ అడ్డంగా తాగుపిస్తున్నాడేమో. ఏదేమైనా మరి ప్రజలు కూడా తెలిసి ఉండాలి ఏం జరిగింది ఎవరి హయాంలో అన్నది. తాజా పరిణామాలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ పూర్తిగా లాజిక్ మిస్ అయిపోతుంది. చంద్రబాబు మెడకే ఇదంతా చుట్టుకునే ఆస్కారానికి తీసుకోబోతున్నారని చెప్పవచ్చు ఈ స్కాములన్నీ కూడా.